చలాయ్, ఏంట్రా ఇంకా స్కూల్కి వెళ్ళలేదు?
మీరు క్షేమంగా రావాలని అమ్మవారి గుళ్ళో పూజ చేయించా. ఎంతమంది కళ్ళు పడ్డాయో. దిష్టి తీస్తానుండండి.
మాలాంటి వీరులకు అది చాలా అవసరం. తీసేయ్.
దిష్టి తీయాల్సింది బతుకు జీవుడా అంటూ వచ్చిన వాళ్ళకి కాదు, బతికించి తీసుకొచ్చిన వాళ్ళకి. చేతులు కట్టుకో.
ఆడుండగా పోజులు దొబ్బడం వేస్టేజ్.
సొంత అన్న నన్నే పట్టించుకోవట్లేదు, మిమ్మల్ని ఏం పట్టించుకుంటుందిరా?
అది రైటే.
అవునరా.
అదేంటన్నయ్య అలానే సార్, ఇక్కడ ఎంతమంది ఉన్నా నీ గుర్తింపు నీదే.
చచ్చా, నా ఉద్దేశం
రేపు స్కూల్ ఫీజు కట్టాలి, రెడీ చేయి.
పీకేనంటే పళ్ళు రాలిపోతాయి. రండి రా అబ్బాయి రండి.
బాబాయ్ స్ట్రాంగ్ టీ కొట్టించు.
ఎన్ని?
శివాజీ స్పెషాలిటీ బ్యాచ్ చెత్త ఏదైనా ఒకటే మొత్తం ఆర్కొట్.
ఏంట్రా అంత మాట అనేసాడు?
నీ డామినేషన్ ఎక్కువైపోయిందిరా. బెత్తడి నాయల దగ్గర కూడా ఈ అలియేషన్ ఉంటలేదు ఇక్కడ. ఆ బాబాయ్ మంచి బందర్లాటు చేయించొచ్చుగా.
గిట్టుబాటు అవదరా అబ్బాయి, చేసా మీద పడి మొత్తం ఆడే మెక్కేస్తాడు.
మొత్తం అనేది ఉత్తబద్ధం. తింటే లడ్డూలు తింటాం గానీ బందరానికి వదిలేస్తాంగా.
ఓర్ని.
మా అమ్మకి రెండు పూరీలు రెండు గారెలు పార్సల్ చేసుకున్నా. నాలుగు బొండాలు ఒక సమోసా మిగిలాయి. ఇందాక నుంచి పిలుస్తుంటే కుక్క తెగపోసి దొబ్బుతుంది. నువ్వు తినే, నేను వస్తా.
ఏయ్ అప్పుడే ఎక్కడికి రా?
టైం అంటే టైమే. ఉదయం ఆరు నుంచి తొమ్మిది దాకా కాట్రాజ్ డ్యూటీ, తొమ్మిది నుంచి పన్నెండు దాకా నీ డ్యూటీ, పన్నెండు నుంచి మూడు దాకా గ్యాప్. మా అమ్మని చూసుకోవాలిగా. మూడింటికి మళ్ళీ నీ దగ్గరకు వస్తా. రాత్రి మళ్ళీ కాట్రాజ్ డ్యూటీ.
ఆ పెద్ద గవర్నమెంట్ ఆఫీసర్ ఈడు.
అబ్బో, నువ్వు ఇచ్చే జీతానికి అదే ఎక్కువ.
అబ్బో.
తిక్క రేగిందంటే మానేగల, జాగ్రత్త.
ఎంక ముదిరిందిరా నీకు.
వాటిలో ఉండే తిరుగుబాటు మనలో ఉండుంటే ఎప్పుడో బాగుపడే వాళ్ళం.
అమ్మా అమ్మా నేను వస్తానుగా. బయటికి ఎందుకు వచ్చావు? రావద్దని చెప్పాను కదా. అసలే కళ్ళు కనిపించావు, కదలకుండా కూర్చోమంటే వినవు.
నేను ఎక్కడికి వచ్చానురా, గుమ్మంలోనే ఉన్నానుగా.
ఇది గుమ్మ, అది వీధని నీకు తెలుసేంటి? బళ్ళు పశువులు గట్రా వస్తుంటాయి. కూర్చో.
శివ, అమ్మ తమ్ముడు అశోకి ఏమన్నా తెలిసిందంటరా? నీ ప్రేమేళ్లకు ఊపిరి పోసి బతికెత్తదిరా. తప్పకుండా ఏదో రోజు కనిపెత్తారు.
కాట్రాజ్, బీహార్ నుంచి భయ్యా ఫోన్ చేసి ఈసారి ఎలక్షన్ లో పార్టీ టికెట్ అప్పలనాయుడు కాకుండా నాకు వచ్చేలా చేస్తానన్నాడు.
అప్పుడు వైజాగ్ అంతా మందే.
ఓ రెండు మూడు నెలలు ఈ ఇల్లీగల్ వ్యాపారం బయటికి పొక్కకూడదు.
సరే.
గొడవలు మడ్డర్లు నా దాకా రాని.
అలాగే.
Good morning sir. Good morning sir.
ఈ తలుపులు మూసే, చూసే వాళ్ళకి బయట ఆఫీస్ మాత్రమే కనిపించాలి.
నమస్తే అయ్యా.
నమస్తే సార్.
రే, వీళ్ళని చీటికి మాటికి ఇక్కడ రావద్దని చెప్పు. ఈ ఎదవలంతా మనగేంగని తెలిసిపోతుంది.
అలాగే.
సార్ వెళ్ళిపోయాడు గానీ రా నొక్కుబే. రేయ్ డబ్బులు తీసుకుని తొందరగా దొబ్బేయండి.
అయ్యా, అటాగేనండి.
ఎరా, సొరచేపతో ఫైట్ చేసావంట కదా, చెయ్యక చేస్తావా? సరుకు వదిలేసి వస్తే ఇక్కడ చేస్తావు కదా. ఏయ్, అక్కడేం చూస్తున్నావు? నొక్కో.
పన్నెండేళ్ళకి ఇదే డబ్బులు, నాకు ఇంకొంచెం డబ్బులు కావాలి.
ఎందుకురా?
మా చెల్లి
పెద్దదైందా?
కాదండి.
అవ్వలేదా? సరే అయ్యాక చెప్పు, వస్తా.
నీకు కావలసినంత ఇస్తా, పోరా.
మొన్న ఈ మధ్య చూసా, గుంట మంచి పొంగు మీద ఉంది. ఏంట్రా సౌండ్? చేతికి నోరొచ్చింది, కళ్ళకి రంగొచ్చింది, చావు కళ.
రే ఏంట్రా పెద్ద మునగాన్ని అనుకుంటావా? నడు, చెప్తుంటే అర్థం అవట్లేదా? అరే చెప్పింది నీకే, నడు. అరే నడవమంటుంటే కొత్తగా అడుగుతావేంట్రా? నీ బాబు గారు సొమ్ముంది అనుకుంటావా? ఇక్కడ తేరగా వస్తా అనుకుంటారా? డబ్బులు తీసుకో, నడు. రేయ్ చెప్తుంటే అర్థం కావట్లేదా?
రేయ్, నీళ్లలో చాప అనుకున్నావేంట్రా? కాట్రాజ్ కర్ర కర్ర నవిలూసేస్తా నీ అయ్యా.
నువ్వెంత అరిచినా ఆడి కళ్ళలో భయమే లేదేటి? మగాడంటే సూపుల్లో మాత్రం సురుకుండాలే.
ఏరా మన బతుకులేంటో తెలుసు కూడా వాళ్ళతో గొడవ పడతారా? తమాషాగా ఉందా? వీళ్ళ పెద్ద పోటుగాడు, పిడికిలు బిగించడం, పళ్ళు కొరకడం. పిడికిల్లో పళ్ళు మాకు లేవు మరి. వాళ్ళ సంగతి తెలిసి కూడా అంత పొగరేంటో మీకు? మనం తిరగబడితే మనతోనే పోదురా, మన వాళ్ళందరినీ నరుకుతారా. ఏ అవసరం వచ్చినా మనం మనం చూసుకోవాలంతే. ఉంచు.
ఆడేం వాగినా మూసుకొని ఉండాలా?
మరీ కొజ్జల్లా బతుకుతున్నారా మనం.
ముయ్యేష్, కొజ్జాలో కుక్కలో మనం బతికుండాలంటే వాళ్ళు ఏం చేసినా మూసుకొని ఉండాలంతే.
ఇంకెన్నాళ్ళు?
ఎన్నాళ్ళైనా ఉండాలిరా. ప్రాణాలు చేత్తో పట్టుకొని శ్రీలంక నుంచి వచ్చింది ఎందుకురా? ఇక్కడ చావడానికా? పదండి, పదా.
ఏంటి?
ఎవరే, మన చిన్నియేనా?
కాదే, ఇంకెవరో.
వదిలేవే, ఎక్కడని వెతుకుతాం.
నో, వెతికి తీరాలి. చీటికి మాటికి లీవులు పెట్టడం, బాయ్ ఫ్రెండ్ తో తిరగడం.
ఎవరితో తిరిగితే మనకెందుకు?
అరే ఇడియట్, రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని బ్లాక్ మెయిల్ చేసి వారానికో పార్టీ కొట్టేయచ్చు.
మంచి టైంకి వస్తారా? ఎక్కడి నుంచి వస్తారా గానీ.
What happened? ఏమైంది?
ఇతను
ఏంటయ్యా ఒంటరిగా ఆడపిల్ల కనిపిస్తే చాలు ముందు వెనక ఆలోచించరు. ఏంటి అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఏంటా లుక్కు? ఇక్కడ మాట్లాడే వాళ్ళు ఇక్కడ పిచ్చోళ్ళ కనిపిస్తున్నారా? నువ్వేంటి అతనకాలు పడ్డావు?
ఏమున్నాడే ఆ హైట్ చూడు, లైట్ హౌస్ లాగా.
చూసింది చాలు కానీ పద.
ఏమయ్యా, మీ అమ్మ గురించి తెలుసుకోవడం నా వల్ల కాదు. మీరు ఇలా వారానికి ఒకసారి వచ్చి నన్ను ఇబ్బంది పెడితే ఎలా? ఆ తీరం నుంచి వచ్చిన జనం కలకత్తా నుంచి కన్యాకుమారి వరకు ఎక్కడెక్కడో సెటిల్ అయ్యారు. వివరాలు తెలుసుకోవాలి కదా.
ఓసోస్, బోల్ డబ్బులు దొబ్బేశావు. ఈ కలకత్తా కన్యాకుమారిని అటు ఇటు మార్చి చెప్తున్నావు తప్ప విషయం ఏదండి బాబు?
ఇక డ్యూటీ నాది కాదయ్యా, నా సీట్లోకి వేరే అమ్మాయి వచ్చింది. కొత్త అప్లికేషన్ రాస్తే అమ్మాయికి ఇవ్వండి. వెళ్ళి వెళ్ళండి.
రే రే.